మీ మనసుకు బాగా నచ్చిన వాళ్ళ మీద మీకు కోపం వస్తే జరిగేది ఇదే. మనం కొందరిని ఎంత దూరం పెడితే అంత మంచిది. లేకపోతే మన మంచితనాన్ని కూడా చేతకానితనంలా చూస్తారు. నిజమే కదా? నీతిగా బ్రతికేవాడికే నిందలు ఎక్కువ, బాధ్యతగా బ్రతికేవారికే ఈ లోకంలో బాధలు కూడా ఎక్కువే. నువ్వు ఆలోచించవలసింది గాయం గురించి కాదు, ఎలా కోలుకోవాలి అని ఆలోచించు. పడిపోవడం గురించి కాదు, ఎలా లేచి నిలబడాలి అని ఆలోచించు. పడిపోతే పైకి లేపేందుకు నీకోసం ఎవ్వరూ రారు అని తెలుసుకున్న వాళ్ళే వేసే ప్రతి అడుగు గురించి ఆలోచిస్తారు. నువ్వు ఒక నిర్ణయం అనేది తీసుకున్నాక మార్గం అనేది ఎలా ఉన్నా సరే ఖచ్చితంగా నువ్వు గమ్యం చేరుకోవాల్సిందే, తప్పదు. చావు బ్రతుకులనేటివి ఎక్కడో ఉండవు. ధైర్యంలోనే బ్రతుకు ఉంటుంది, అలానే భయంలోనే చావు ఉంటుంది. అందుకే ధైర్యంగా బ్రతకండి. మనం దారిలో పడిపోతే ఎవ్వరూ చూడకముందే లేచి నిలబడాలి. అలానే జీవితంలో ఒకవేళ పడిపోతే అందరూ చూసేలా ధైర్యంగా లేచి నిలబడాలి. అర్థమైందా? నీకు ఇష్టం ఉంటే చేదు కూడా చక్కెరలా తీయగా అనిపిస్తుంది. అదే కష్టంగా ఉంటే దూది కూడా చాలా బరువుగా భారంగా అనిపిస్తుంది. నీ విలువ ఎవరికైతే అర్థం కాదో వాళ్ళని అస్సలు పట్టించుకోకు. ఎవరైతే నీ విలువను అర్థం చేసుకుంటారో అలానే గౌరవిస్తారో వాళ్ళని అస్సలు అశ్రద్ధ చేయకూడదు. నిజంగా మీ మంచి కోరేవారే అయితే నీ గురించి ఇంకో మనిషి దగ్గర చెడుగా ఎలా మాట్లాడతారు చెప్పు? నువ్వు ఎప్పుడు కూడా మార్గ మధ్యలో రాయిలా ఉండకు, ఎవరో ఒకరు తన్నేస్తారు. ఊరి చివర బండరాయిలా ఉండాలి, కొండలా ఉండాలి. అప్పుడు తాకడానికి కూడా నిన్ను చూస్తే భయపడతారు, ఆలోచిస్తారు. అర్థమైందా? నువ్వు ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండాలి. ఎప్పుడైనా సరే నువ్వు ఒక్క విషయాన్ని జాగ్రత్తగా గుర్తుంచుకో. ఈ సమాజం చెడ్డది కావచ్చు, అడుగడుగునా మోసమే జరగవచ్చు. కానీ నువ్వు మంచిగా ఉండాలి అనుకుంటే ఏ దుష్టశక్తి కూడా నిన్ను ఆపలేదు. నమ్మకం అనేది ఒక బలం. ఆ బలాన్ని నువ్వు పోగొట్టుకుంటే ఏ బంధము కూడా నీకు తోడుగా నిలబడదు. మిమ్మల్ని అనుమానించే వాళ్ళని మీ దగ్గరకు అస్సలు రానివ్వద్దు. అర్థమైంది కదా? అలానే మిమ్మల్ని అవమానించే వాళ్ళ దగ్గరికి మీరు పొరపాటును కూడా వెళ్ళకండి. ఈ లోకంలో అనుకున్నవన్నీ జరిగితే మనిషి ఈ భూమి మీద నిలబడడు. అందుకే ఆ భగవంతుడు ప్రతి ఒక్కరికి ఏదో ఒక వెలితి ఉంచుతూనే ఉంటాడు. ఏ వ్యక్తి అయినా సరే ఎప్పుడూ కూడా పూర్తి ముక్కుసూటిగా ఉండరు. ఎందుకంటే ప్రవాహంలో ముందు కొట్టుకుపోయేవి సూటిగా ఉండే చెట్లే కానీ వంగి ఉన్న దర్భలు కాదు.
ఏదో ఒకరోజు తెగిపోతుంది అని తెలిసి కూడా తెంచుకోలేనంతగా బంధం పెంచుకోవడమే మనిషికి ఉండే పెద్ద బలహీనత. నిజమే కదా? నువ్వు తల దించుకుంటే గౌరవం, తల వంచుకుంటే బానిసత్వం. అర్హత లేనివాడికి నువ్వు గౌరవం ఇస్తే వాడు నిన్ను బానిస అనుకుంటాడు. గుర్తుంచుకో. కొన్ని కోరికలతో, చిన్న చిన్న విషయాలతో తృప్తి పడడమే ఉత్తముడి లక్షణం. అప్పుడే సంతోషంగా ఉంటారు. ఖర్చు విలువ తెలియకుండా అర్ధాంగిని, కష్టం విలువ తెలియకుండా కుమారుడిని, బంధాల విలువ తెలియకుండా కూతురిని నువ్వు ఎంత పెంచినా అది వ్యర్థమే అవుతుంది. నీ యొక్క బలం ఉపయోగించి ఎదుటి వారి మీద గెలవడం చాలా సులభం. కానీ మీ యొక్క గుణం అనేది ఉపయోగించి ఎదుటివారి మనసుని గెలవడం చాలా కష్టం. భయాన్ని నువ్వు బందీ చేస్తేనే ధైర్యం అనేది దారి చూపుతుంది. ఏ పరిస్థితిలోనైనా సరే మంచిగా ఆలోచించే మనిషిని ఏ విషం కూడా అస్సలు చంపలేదు. ప్రతి విషయాన్ని చెడు భావంతో చూసే వ్యక్తిని ఏ ఔషధం కూడా బాగు చేయలేదని తెలుసుకో. మీ దగ్గర ఏమీ లేనప్పుడు మీకు ఉండే ఓపిక, అలానే మీకు దగ్గర అన్నీ ఉన్నప్పుడు మీ యొక్క ప్రవర్తన, ఈ రెండు విషయాలు మీరు ఎలాంటి వారో తెలియజేస్తాయి. అర్థమైందా? తలరాతను పొరపాటున ఎప్పుడూ కూడా నిందించకండి. ఎందుకంటే ఒక కష్టం నిన్ను బాధిస్తే 100 సంతోషాలు నీకోసం ఎదురు చూస్తూ ఉంటాయి. ఒకరు బాగుపడితే చూడలేని వారు అలానే తాము బాగుపడ్డా కూడా అస్సలు సుఖపడలేరు. ఈ సమాజం ఎంతో విచిత్రమైనది. ఇక్కడ అబద్ధాలు చెప్తేనే బంధాలు నిలబడతాయి, నిజం చెప్తే నిలువున విరిగిపోతాయి. మీ యొక్క నిజాయితీ, ధైర్యం, అలానే తెలివితేటలు ఇవేవి మిమ్మల్ని గెలిపించలేను. అప్పుడు మీ ఓర్పు, సహనం మాత్రమే మిమ్మల్ని గెలిపించగలవని మీరు తెలుసుకోవాలి. మీరు ఓర్పుగా పనిచేస్తే మీ శ్రమ ఎప్పటికీ కూడా అస్సలు వృధా కాదు. ఒక్కసారి ఓర్పుగా పనిచేసి చూడు, నీ శ్రమకు తగ్గ ప్రతిఫలం తప్పకుండా నీకు ఖచ్చితంగా దొరికే తీరుతుంది. ఒక్కటి చెప్పనా, నాలుక ఆర్పగలదు, అలానే అంటించగలదు కూడా. అవి ఏంటి? జీవితంలో మంటలను ఆర్పేయగలదు, అలానే మంచి వ్యక్తుల జీవితాల్లో మంటలను కూడా పెట్టగలదు. అర్థమైందా? బంగారం నాణ్యత అగ్నిలో మాత్రమే తెలుస్తుంది. అలానే మనిషి యొక్క మంచితనం తాను కష్టంలో ఉన్నప్పుడు మాత్రమే అర్థమవుతుంది. నువ్వు ఎప్పుడూ కూడా ఎదుటి వాళ్ళలో తప్పులు వెతకడమే పనిగా పెట్టుకుంటే ఇక నీకు బంధువులు, స్నేహితులు అంటూ ఎవ్వరూ మిగలరు. ఎవ్వరినీ తప్పు పట్టకు, అలానే ఎవ్వరినీ కూడా నిందించకండి. ఎవరి పరిస్థితులు వాళ్ళవి.
మీరు విమర్శలను వినయంతో స్వీకరించినప్పుడే కదా విజయం అనేది మీ వెంట నవ్వుతూ వస్తుంది. జీవితం ఎప్పుడూ కూడా నిజాయితీ పరులనే ఏడిపిస్తుంది, నిందలు వేసేవారినే నవ్విస్తుంది. విమర్శించేవాడు దిగజారుతాడు, విశ్లేషించేవాడు ఎదుగుతాడు అని మీరు తెలుసుకోవాలి. ఆహారం లేకపోతే ఒక రోజంతా ఉండొచ్చు, కానీ ఆప్యాయత లేని చోట అరక్షణం కూడా అస్సలు గడపలేము. కింద పడకుండా ముందుకు సాగడంలో గొప్పతనం ఏమీ ఉండదు. కింద పడిన ప్రతిసారి లేచి నిలబడి ముందుకు సాగడంలోనే కదా నీ గొప్పతనం ఉంటుంది. పట్టరాని సంతోషాన్ని అలానే భరించలేని బాధను నీకు ఎక్కువగా ఇచ్చేది ఎవరో తెలుసా? నువ్వు ప్రేమించిన వాళ్లే. మంచివాడి కోపం మంచులాంటిది, వెంటనే కరిగిపోతుంది. చెడ్డవాళ్ళ కోపం నిప్పులాంటిది, అది ఎప్పటికైనా సరే మిమ్మల్ని దహించి వేస్తుంది అని మీరు తెలుసుకోండి. కాస్త జాగ్రత్తగా ఉండండి. ఒక మంచి పుస్తకం అలానే ఒక మంచి మనిషి అంత తొందరగా ఎవ్వరికీ అర్థం కారు. వాళ్ళని లోతుగా చదవాల్సిందే. మీ ముందు ఒక మాట, మీ వెనుక ఒక మాట మాట్లాడే వాళ్ళకి నువ్వు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. దీపం మీద కోపం వస్తే చీకటయ్యేది నీ బ్రతికే కదా, అర్థం చేసుకో. అన్నం మీద కోపం వస్తే కడుపు మాడేది కూడా నీకే. నీకు ఇష్టమైన వారి మీద నీకు బాగా కోపం వస్తే ఒంటరయ్యేది కూడా నువ్వే. గుర్తుంచుకో. అర్థమైందా? Thanks for watching friends.